Rayadurgam మండలం మెచ్చిరి గ్రామంలో ప్రత్యర్థుల చేతిలో దారుణ హత్యకు గురైన టీడీపీ నేత ఆదికేశవులు కుటుంబాన్ని ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు పరామర్శించారు. శనివారం సాయంత్రం ఆ గ్రామానికి చేరుకుని మృతుడి భార్య, కుమారుడు, కుటుంబ సభ్యులతో మాట్లాడారు. వారికి ధైర్యం చెప్పారు. అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. హంతకులను కఠినంగా శిక్షంగా పడేలా ప్రభుత్వం నుండి తప్పకుండా ప్రయత్నిస్తామని హామీ ఇచ్చారు. పార్టీ తరపున 50,000 రూపాయల తక్షణ ఆర్థిక సహాయాన్ని అందించారు. పార్టీ తరపున మరో 2 లక్షల రూపాయలను కూడా అందించనున్నట్లు వెల్లడించారు.
వాళ్ళు చేనులు వేసుకున్నా, వాళ్ళ పెండ్లాల తప్పైనా, వాళ్ళ అమ్మ తప్పైనా, ఏమన్నా గొడవ చేసిందా, ఎవరన్నా నరికినా నా మొగుడు ఏమి ఇట్లా చేసినాడంటే చూపింది. ఎన్ని అంటే ఈటకు నాలుగైదు చేసినారు. పోనీడి పోనీడి అని మేము మోసపోయినాము. మోసపోయినా కూడా మాకు అసలు ఇట్లా అని ఒక్కరు చెప్పలేదు. పల్ల ఫలితాన్ని కూడా తప్పించుకొచ్చినాడు. షుగర్ వచ్చి మనిషి ఏం స్టేషన్ పై 3 నెలలు జైలు దూసేస్తే కూడా మేము పోనీడని అనుకున్నాము.
ఒక్కరికి అన్యాయం చేయలేదు సార్.
ఉండింది పార్టీ పోని దుడుసరాని నమ్మకు షుగర్ ఉందంటే ఇన్ని దినాలు నేను మోసపోయినాను.
52 ఉన్నారు సార్. మీరు చూడండి సార్.
ఇప్పుడు
చాలా గట్టిగా మాట్లాడినా, మీ అసమర్థత వల్లే వాళ్ళు విచ్చలవిడిగా తిరుగుతూ ఉన్నారు. చంపిన మనుషులు ఊర్లో తిరుగుతూ ఉన్నారు. ఎస్పీ వచ్చినప్పుడు కూడా ఒక ఇద్దరు తిరిగినారంట మోటార్ సైకిల్ వేసుకొని.
అవును సార్, ఇది పక్క సార్.
మనకెంత బాధ ఉండదు సార్ అప్పుడు మనకి.
నేను అన్ని రోజు మాట్లాడుకొని తెలుసుకుంటున్నా. వాళ్ళు అంత భయము భక్తి లేకుండా ఉండారంటే పోలీసులు సరిగా పనిచేయని కారణంగానే ఇట్లా చేస్తున్నారని కూడా గట్టిగా చెప్పిన వాళ్ళకి అందరినీ పట్టుకుంటాము, అందరినీ శిక్షిస్తామని మాట ఇచ్చినారు. చూద్దాం ఎంతమందిని అరెస్ట్ చేస్తారు, ఏం చేస్తారని చూద్దాం. ఎస్పీతో కూడా ఈరోజు ఆమె కూడా మీటింగ్కి పోయింది, నేను మాట్లాడతా ఇప్పుడు.
లాస్ట్లో
మాట్లాడి ఎంతమందికి శిక్ష పడేటట్లుగా చూస్తారో అది చూసి తర్వాత మనము కావాలంటే హోమ్ మినిస్టర్ దగ్గరికి కూడా పోయి దీనిపైన మాట్లాడి అందరూ ఎవరైతే దీంట్లో ఉన్నారో అందరూ లోపలికి పోయేటట్లుగా చూద్దాం.
అందరూ ఉండాలి సార్.
పోవాలి సార్, పోయేదనేది
అందరూ సార్.
రారు సార్ వాళ్ళు.
18 మంది రాపినాం సార్. 18 మంది వాళ్ళు రిమాండ్ లేక పోవాలా.
దాంట్లో లింక్ లేదంటే మేము ఎవరున్నారు సార్? అంత మొత్తం దాంట్లో లింకే మరి పట్టి దాంట్లో చందాలు వేసుకుని చేసేవాడు సార్ దాంట్లో అందరూ.
డబ్బులు వేసుకుని మా నాయన చేసినారు సార్.
వాళ్ళు డిన్నర్
అంటే
అంటే వాళ్ళు డబ్బులు ఉన్నోళ్ళట ఉండాల ఊర్లోన,
ఇట్లా స్థలంలో చేసినారు కూడా డిన్నర్ కూడా చూపిస్తాం మేము. ఇట్లా స్థలంలో
వాడేమి ఈడ
సార్
కూర్చుండేది
ఉంటుండే సార్, వాని
డబ్బులు ఉన్నోళ్ళట
పైకి
పిల్లంచి నిన్న
ఉండాల,
వస్తుంది సార్.
తినకంట
లంచ్ మేము ఉన్నోళ్ళట ఉండాల. మేము డబ్బులు లేకుండా వాళ్ళు బీదోళ్ళు, మేము సన్న పిల్లోళ్ళు. ఇప్పుడు ఉంటే మేము ఎట్లా బతకాలన్న ఇప్పుడు మేము
కాదు
సార్. వాళ్ళు
వీళ్ళంతా వాళ్ళ బంధువులు వచ్చి వాళ్ళ సద్దులు మస్తుంటారు సార్.
అక్కడే ఉండరు సార్. పొద్దున మాకం కడుకుంటారు. 3 ఎకరాల భూమి కూడా అంత చేసి
అన్ని రకాలుగా సాయం చేస్తాం. సార్.
సన్న పిల్లాడు వాడు ఏమి వానికి
పాలుగా మరి
వాళ్ళ చదువులకి కూడా నేను సాయం చేస్తాను.
మనం చందలేసారు ఎలక్షన్ కూడా దర్జాగా చేసినారు.
ఎలా అంటే ముందు ఇట్లా జరగకుండా.
ఎవరెవరు ఉన్నారో దీని వెనకాల, ఎవరెవరు కుట్రలు చేశారో వాళ్ళందరూ బయటికి రావాల్సిందే, వాళ్ళందరికీ శిక్ష పడాల్సిందే. కాబట్టి ఆ రకమైన చర్యలు తీసుకుంటామని మీ అందరికీ మనవి చేసుకుంటూ అందరూ ధైర్యంగా ఉండండి. ఖచ్చితంగా మనకు న్యాయం జరుగుతుంది. న్యాయం జరిగేంత వరకు కూడా మనం ఏ స్థాయికైనా పోయి ఆదెప్ప హంతకులకు శిక్ష పడే విధంగా చూస్తామని మీ అందరికీ నేను మనవి చేస్తూ ఉన్నా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.